నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికలు కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. కూటమి బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. మంత్రులు ఎవరనేది హాట్ కామెంట్స్ నడుస్తుంది ఇవాళ, చర్చ నడుస్తుంది ఇవాళ రాష్ట్రం అంతా కూడా. ఎవరెవరు ఉండాలి, తెలుగుదేశం పార్టీ సింగిల్ పార్టీగా గెలిచింది కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు ఉండాలి దాని మీద చర్చ నడుస్తుంది. మరి తెలుగుదేశం పార్టీలో నాకు అందిన సమాచారం మేరకు సీనియర్లకి మరి కింజారపు అచ్చెన్నాయుడు గారు, నిమ్మల చినరాజప్ప గారు, జ్యోతుల నెహ్రూ గారు, పితాని సత్యనారాయణ గారు, నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా వీళ్ళు టీడీపీ నుండి మంత్రులుగా అయ్యే అవకాశం మనకున్న సమాచారం. అచ్చెన్నాయుడు గారు ఖచ్చితంగా మంత్రి కంపల్సరీ, పార్టీ అధ్యక్షుడు కంపల్సరీ సీనియర్ ఇస్తారు. మరి అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారు కూడా మరి చాలా సీనియర్ నాయకుడు, తూర్పుగోదావరి జిల్లాలో గట్టి నాయకుడు, కాపు సమాజ వర్గం నాయకుడు కాబట్టి ఆయన పేరు కూడా పరిశీలన ఉంది. చినరాజప్ప గారు మాజీ హోమ్ మినిస్టర్ ఆయన, మరి గతంలో రెండు వేల పద్నాలుగులో హోమ్ మినిస్టర్గా పనిచేశారు. మరి ఈసారి నిమ్మల చినరాజప్ప గారికి మంత్రి ఇస్తున్నారా లేదనేది క్లారిటీ కరెక్ట్గా లేదు. కానీ కానీ నిమ్మల రాజప్ప కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారంటున్నారు. కాకపోతే జ్యోతుల నెహ్రూ గారికి చంద్రబాబు గారికి అవకాశం కల్పించే ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో నిమ్మల రామానాయుడు గారు మరి బంపర్ మెజార్టీ అరవై ఆరు వేల ఓట్ల మెజార్టీతో పాలకొల్లు నుండి విజయం సాధించారు నిమ్మల రామానాయుడు గారు. మరి ఆయన కూడా మరి ఖచ్చితంగా మంత్రి పదవిని ఆశిస్తున్నారు. కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా విడిపోయిన నరసాపురం పార్లమెంట్ జిల్లాలో నా విడిపోయిన పార్లమెంట్ నరసాపురం జిల్లాలో పితాని సత్యనారాయణ గారు మరి జనసేన నుండి ఆల్రెడీ నరసాపురం నుండి బొమ్మిడి నాయకర్ గారికి జనసేన పార్టీ కోటాలో మంత్రి అవుతున్నారు. అదేవిధంగా ఆచంట నుండి పితాని సత్యనారాయణ గారు సీనియర్ మోస్ట్ లీడరు, మంత్రిగా పనిచేశారు, కాంగ్రెస్లో చేశారు, అదేవిధంగా టీడీపీలో చేశారు. ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యేగా గెలుపొందారు, ఖచ్చితంగా మంత్రిగా రేసులో ఉన్నారు పితాని సత్యనారాయణ గారు. పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు గారు. మరి వీళ్ళిద్దరిలో అంటే ఒకటే నరసాపురం పార్లమెంట్ నుండి ముగ్గురికి ఇస్తారా అని అంటే మరి టీడీపీ కోటాలో కూడా ఖచ్చితంగా సీనియర్స్కి ఇవ్వాలి, సామాజిక వర్గాలకి అంచనాలు పరి పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా పితాని సత్యనారాయణ గారు కానీ నిమ్మల రామానాయుడు గారికి కానీ టీడీపీ కోటాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఖచ్చితంగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జూన్ తొమ్మిదో తేదీన. మరి అదేవిధంగా బీజేపీ నుండి ఎవరు ఉండాలి? బీజేపీ నుండి కూడా ఎనిమిది స్థానాల్లో గెలిచారు. మరి కూటమిలో భాగం. మరి వీళ్ళ బీజేపీ టీడీపీకి అనుకూలంగా అన్ని రకాలుగా పార్టీ పరంగా, అధికార పరంగా అన్ని రకాలుగా బీజేపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఉపయోగపడింది. కాబట్టి బీజేపీలో ఎవరికి ఇవ్వాలి?
అనే దాని మీద మీమాంస నడుస్తున్నప్పుడు బీజేపీ నుండి మనకందిన సమాచారం ఒకటి, విజయవాడ పశ్చిమ నుండి గెలుపొందిన సుజనా చౌదరి గారు, అదేవిధంగా కడప జిల్లా మైదుకూరు నుంచి గెలిచిన కడప జిల్లాలో కడప జిల్లా నుంచి గెలిచిన ఆదినారాయణ రెడ్డి, కరుడుగట్టిన గతంలో కాంగ్రెస్ వాది, తర్వాత వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు రైట్ హ్యాండ్ ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగులో, ఆ తర్వాత పార్టీ మారి వై టీడీపీలోకి వచ్చారు. అప్పటి నుంచి టీడీపీలో ఉన్నారు. ప్రస్తుతం బీ బీజేపీలోకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీజేపీలోకి వెళ్ళిపోయాడు ఆదినారాయణ రెడ్డి, కడప జిల్లా చెందిన ఆదినారాయణ రెడ్డి. ఇప్పుడు బీజేపీ కోటాలో సుజనా చౌదరి గారు, ఆది ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీ కోటాలో మంత్రులు కాబోతున్నారు జూన్ తొమ్మిదో తేదీన. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున అచ్చెన్నాయుడు గారు, నిమ్మల రా రాజప్ప గారు కానీ, నిమ్మల రామానాయుడు గారు కానీ, పితాని సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ కోటాలో వీళ్ళు వీళ్ళంతా కూడా ఖచ్చితంగా మంత్రులు అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో చూస్తే టీడీపీ కోటాలో సీనియర్లు ఎవరు లేకపోయినా ఒకరికి బీసీలకి ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. గుంటూరు కృష్ణా జిల్లాలో కూడా ఈసారి అధికంగా మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తుంది. అది కూడా కమ్మ సామాజిక వర్గం నుండి గుంటూరు కృష్ణా జిల్లాలో ఇద్దరికి కమ్మ సామాజిక వర్గం ఇద్దరు లేక ముగ్గురికి కమ్మ సామాజిక వర్గం నుండి మంత్రులుగా ఇవ్వడానికి కూడా చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మనకున్న సమాచారం అయితే తాజాగా ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లన్నింటికీ రేపు జూన్ తొమ్మిదో తేదీన ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. బీజేపీ కోటాలో సుజనా చౌదరి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, టీడీపీ కోటాలో అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారు, చిన్న రాజప్ప గారు, పితాని సత్యనారాయణ గారు, నిమ్మల రామానాయుడు గారు. మరి ఐదు పేర్లలో ఖచ్చితంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పితాని గారు వర్సెస్ నిమ్మల రామానాయుడు మధ్య ఉన్నప్పుడు ఖచ్చితంగా బీసీలకు ప్రయారిటీ అన్నప్పుడు పితాని సత్యనారాయణ గారికి అవకాశం, కాపులకు ప్రయారిటీ అన్నప్పుడు టీడీపీ కోటాలో నిమ్మల రామానాయుడు గారు ఖచ్చితంగా మంత్రి అవడానికి నూటికి నూరు శాతం పక్కా జరిగే అవకాశం కనిపిస్తుంది. తాజాగా మనకందిన Telugu Desam party, B J P, Janasena party మంత్రుల జాబితా మనకందిన సమాచారాన్ని ఇప్పుడు మీకు అందించడం జరిగింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.